చూసిండు సార్. అది నేను ప్రైవేట్ స్కూల్లో టీచర్ చేస్తాను, పొలిటికల్లో ఉంటాను అన్నట్టు. అయితే ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తమ్ముడు చెప్పిండు, మేడం దగ్గర ఇట్లా ప్రోడక్ట్ ఉంది, ఆ ప్రోడక్ట్ వాడు మంచిగా అవుతుంది అని చెప్పిండు. చెప్తే నేను దాన్ని నమ్మలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆమెలో ఉన్న కాస్ట్ ఎక్కువ ఉంది అంటుంది, నేను నమ్మలేదు. తర్వాత మేడం వచ్చిన తర్వాత ఓ రోజు నేను స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు 3 గంటల వరకు మేడం అటే కూర్చుంది, నా గురించి వెయిట్ చేస్తుంది మేడం. చూసి మేడం మీరు ఈ ప్రోడక్ట్ వాడాలి, వాడితే మీకు స్కిన్ మంచిగా అవుతుంది, మీరు మంచిగా ఉండమ్మా, మీ ఫేస్ కూడా మంచిగా ఉంటుంది అని చెప్పిండ్రు అన్నట్టు. చెప్పిన తర్వాత ఇక మేడం చెప్పగానే ఇంకెమ్మడే రాసేసి ఇచ్చేసి, నాకేం వెనక ముందు ఆలోచన చేయలేదు. ఆ ప్రోడక్ట్ రాసేయగానే ఇంకా మా డైలీ అప్లై చేస్తున్నాను. నా ఫేస్ అయితే అప్పటికిప్పటికి చాలా different.
Half face acid వేసినారు, తేజాబ్ వేసినారు.
అంటే మొత్తం ఈ ఆ ఫేస్ మొత్తం ఇట్లా అంటే నా తేజాబ్ వేసినారు అన్నట్టు. ఆ తేజాబ్ నుంచి ఇప్పుడు ఇంతవరకు కోలుకున్నాను అన్నట్టు ఈ modicare ప్రోడక్ట్.
ప్రోవైట్ లోషన్ ఒకటైతే blue Provite lotion and cleanser sir, Moroccan argan oil cleanser, face wash ఇది
అవి ఇంకా ప్రతి వీక్లో ప్రతి మంత్ తీసుకుంటున్నాను సార్ ఇంకా నా నుంచి.
చాలా చాలా డిఫరెన్స్ వచ్చేసింది. జస్ట్ ఇప్పుడు కొంచెమే ఉంది, పూరా హాఫ్ ఫేసే మొత్తం చాలా ఘోరంగా ఉండే నేను చూసేటప్పుడైతే.
ఇంకోటి ఏంటంటే ప్రోడక్ట్ దగ్గర దగ్గర మనం హాస్పిటల్కి వెళ్తే దగ్గర దగ్గర 1 lakh 2 lakhs వరకు అయితే ఖర్చు అవుతుంది. ఇప్పుడు మనం ఏంటంటే ఈ ప్రోడక్ట్ వాడితే 2000 రూపీసే, కానీ ఏంటంటే 6 మంత్స్ లోపల ఏంటంటే దగ్గర దగ్గర కవర్ అయిపోయిందంటే.
చూసి నీ ఫేస్ ఇట్లా అయింది కదా అని చెప్పి సోప్స్ వాడడము, క్రీమ్స్ వాడడం అవన్నీ చేస్తున్నాను sir.
Oh, super.
Okay, thank you sir.
Very good.
Madam కూడా చాలా ఎఫెక్ట్.